ప్రభు యేసుక్రీస్తు వారి అతి శ్రేష్టమైన ఉన్నతమైన నామములో మీ అందరికీ నా ప్రత్యేకమైన హృదయపూర్వకమైన వందనాలు తెలియపరుస్తున్నాను. యెషయా గ్రంథం 58వ అధ్యాయం 11వ వచనంలో, యెహోవా నిన్ను నిత్యము నడిపించును, క్షామకాలమున ఆయన నిన్ను తృప్తిపరచి నీ ఎముకలను బలపరచును, నీవు నీరు కట్టిన తోట వలెను ఎప్పుడూ ఉబుకుచుండు నీటి ఊట వలెను ఉండును. చాలా అద్భుతమైన వాగ్దానం. ఎల్లప్పుడూ తన ప్రజలకు మార్గం చూపిస్తాడు మరియు ఆయన నడిపిస్తాడు. ఇక్కడ మనం చూస్తే కనుక దేవుని యొక్క నడిపింపు నిరంతర స్వభావం మనకి అర్థమవుతుంది. ఆయన నిత్యము నడిపిస్తానని చెప్తున్నాడు. ఆయన నడిపించే విధానం చాలా అద్భుతంగా ఉంటుంది, చాలా గొప్పగా ఉంటుంది, చాలా ఆశ్చర్యకరంగా ఉంటుంది. చాలా మంది చాలా జీవితాల్లో వారికి ఎదురైన, వారికి కలిగిన అనుకోని కష్టాలను బట్టి, అనుకోని సమస్యలు బట్టి, అనుకోని ఇబ్బందులు బట్టి, తెలియని బాధ, చుట్టూ చీకటి, చిమ్మ చీకట్లు ఆవరిస్తున్నాయి. నా జీవితం ఏంటి, నా బ్రతికేంటి, ఇంకా అయిపోయిందా, దిక్కుతోచని స్థితి, నిస్సహాయ స్థితి. అటువంటి వారితో యేసయ్య చెప్పే మాట, వారికి అభయాన్నిచ్చే మాట, వారిని ధైర్యపరిచే మాట, నిత్యము నడిపిస్తాను, క్షామకాలమున పోషిస్తాను. కష్టకాలంలో ఇబ్బందులు ఎదురైనప్పుడు ఆయన పోషిస్తాడంట, బలపరుస్తాడు, ఆశీర్వదిస్తాడు. ఆయన నిన్ను తృప్తిపరుస్తాడు. ఆయన ఏ విషయంలో నీకు తృప్తి లేదు, నువ్వు ఆయన వైపు నీ మనసుని కేంద్రీకరిస్తే, ఆయన ఆశ్రయిస్తే, ఆయన చెంతకు వస్తే నిన్ను తృప్తిపరుస్తాడు. నీ ఎముకలు బలమనగా నీకు ఆరోగ్యం ఇస్తాడు ఆయన. నువ్వు నీరు కట్టే తోట వలె ఉంటావు, ఎప్పుడు ఉబుకుచుండు నీటి ఊట వలె ఉంటావు. ఆయన ఆశీర్వాదం, ఆయన బలం, ఆయన జీవం నీకు ఉంటుంది. ఆయన గొప్ప దేవుడు. ఆయన దేవుని బిడ్డలారా, తప్పకుండా మనకి ఎన్ని కష్టాలు వచ్చినా, ఎన్ని బాధలు వచ్చినా, ఎన్ని ఇబ్బందులు వచ్చినా, ఎన్ని శోధనలు ఎదురైనా దేవుని వైపు చూద్దాం. ఆయన తప్పక నిత్యము నడిపిస్తాడు. ఇలాగే ఒక వ్యక్తి తన ఒంటరి జీవితంలో అనేక రకాల కష్టాలు, అనేక రకాల బాధలు, అనేక రకాల ఇబ్బందులు, దిక్కు తోచని స్థితి, నిస్సహాయ స్థితి, ఇంకా నా అలాంటి బ్రతుకు వేస్ట్ అనుకున్నాడు, వ్యర్థం అనుకున్నాడు. ఒంటరిగా ప్రయాణం చేస్తున్నాడు. సముద్ర తీర ప్రాంతంలో నడుచుకుంటూ ఆలోచించుకుంటూ, నాకు వచ్చిన కష్టాలు పగవాడికి కూడా రాకూడదు, నాకు ఇబ్బందులు వచ్చాయి, కష్టాలు వచ్చాయి, సమస్యలు వచ్చాయి, నా వారందరూ నన్ను విడిచిపెట్టేశారు. ఈ సమస్యలు, ఇలాంటి బాధలు, ఇలాంటి కష్టాలు ఉన్నప్పుడు నాలాంటి వాడు బ్రతకడం వేస్ట్ అని చెప్పేసి ఒంటరిగా ప్రయాణం చేస్తున్నాడు, ఆలోచిస్తున్నాడు, బాధపడుతున్నాడు, వేదన పడుతున్నాడు, లోపల దుఃఖపడుతున్నాడు. అలాంటి సందర్భంలో ఆయన ఒక స్వరం విన్నాడు. ఆ స్వరం ఏంటి తెలుసా? నా కుమారుడా, నువ్వు ఎందుకు భయపడతావు, ఎందుకు దిగులు పడతావు? నేను నీకు దేవుడినై ఉన్నాను, నేను బలపరుస్తా, నీ పక్షంగా ఉంటా నేను అని స్వరాన్ని వింటున్న ఆ వ్యక్తి ఒక్కసారిగా ఎవరిది మాటని వెనక్కి తిరిగి చూశాడు. ఎవరిది మాటని వెనక్కి తిరిగి చూశాడు. వెనక్కి తిరిగి చూసిన తర్వాత ఆయన నడుస్తున్న 2 అడుగులతో పాటుగా ఇంకొక 2 అడుగులు వెనకాల కనపడ్డాయి. ఎవరివి ఆ 2 అడుగులు అంటే, ఏదైతే స్వరం విన్నాడో ఆ స్వరం ఎవరైతే ఆయనతో మాట్లాడుతున్నారో ఆయనవే 2 అడుగులు. నీతో పాటుగా నేను నడుస్తున్నాను. ఆయనకి ధైర్యం వచ్చింది, ఆయనకు ఆదరణ కలిగింది. దేవుడా, నువ్వు నాతో నడుస్తున్నావా? అందరూ విడిచిపెట్టేశారు నన్ను అందరూ విడిచిపెట్టేశారు.
నా పక్షంగా ఎవరు లేరు, నాతో ఎవరు లేరు, నన్ను అర్థం చేసుకునేవారు లేరు. అందరూ ఉన్నారు ఒకప్పుడు, కానీ అన్నీ పోగొట్టుకున్నాను నేను, నిస్సహాయ స్థితి. అలాంటి సమయంలో దేవుడు మాట్లాడిన ఆ మాటను బట్టి ఎంతగానో ఆదరించబడ్డాడు, ధైర్యపరచబడ్డాడు. అలా ప్రయాణం చేస్తూ ఉన్న సమయంలో ఒక ముళ్ళ బాట వచ్చిందండి. నడవలేకపోతున్నాడు. అంతవరకు బాగా నడిచాడు, నడవలేకపోతున్నాడు. అప్పుడు అంటున్నాడు, హ్యాపీగా నువ్వు ఉన్నావు ప్రభా నా పక్షంగాని తృప్తిపడి సంతోషపడే లోపు మరలా అతను వెళ్ళే ఆ మార్గంలో ముళ్ళ బాట, నడవలేకపోతున్నాడు. వెనక్కి తిరిగి చూశాడు, 2 అడుగులు మాత్రమే ఉన్నాయి. అప్పుడు అంటున్నాడు, నువ్వు కూడా నన్ను వదిలేసావా? నా జీవితం అంతే, నా తలరాతే అంతే, నా బ్రతుకంతే, నేను చాలా దురదృష్టవంతుణ్ణి, నాతో ఎవరు రారు, నా పక్షంగా ఎవరు ఉండలేరు, అందుకే నేను నా జీవితాన్ని చాలించాలనుకుంటున్నాను అని బాధపడుతూ ఇంకొక 2 అడుగులు వేసే సమయంలో ఆయనకు మరొక స్వరం వినపడింది. ఆ స్వరం ఏంటో తెలుసా? నా కుమారుడా, నా కుమారుడా, ఎందుకు నిరుత్సాహంతో కూడిన మాటలు మాట్లాడతావు? ఆ 2 అడుగులు ఎవరో తెలుసా? ఆ 2 అడుగులు నావి, నా అరచేతుల మీద మోస్తున్నాను నేను, నా అరచేతుల మీద నిన్ను మోస్తున్నాను. ఆ ముళ్ళ బాటలు నువ్వు నడవలేవు, అందుకనే నడిపిస్తున్నాను. ఈ స్వరం విన్నప్పుడు ఆయనలో దుఃఖం ఆగడం లేదు, కన్నీరు ఆగడం లేదు. అయ్యా ప్రభువా, నువ్వు నన్ను నడిపిస్తున్నావా? నువ్వే కనుక నడిపించకపోతే నా జీవితం ఎప్పుడూ ముగిసిపోనేలా. నువ్వే కనుక నడిపించకపోతే నేను ఎప్పుడూ అంతరించిపోయేవాడిని. నువ్వు నడిపిస్తున్నావు కాబట్టే కష్టాల్లో, ఇబ్బందుల్లో, సమస్యల్లో, హృదయం నిండా వేదన, హృదయం నిండా బాధ, భయంకర సమస్యలో ఉంటూ ఇప్పటి వరకు సజీవుడిగా ఉన్నానంటే కేవలం నువ్వు నడిపిస్తున్నావు కాబట్టి. ప్రభువా, నీ నడిపింపులో నేను ఉంటాను, నన్ను నిత్యము నడిపించు నాయన. నువ్వు నన్ను ఖచ్చితంగా నడిపిస్తావు, నాకు నమ్మకం ఉంది. నాకు ఆరోగ్యం ఇస్తావు, నిత్యము నడిపిస్తావు. నీలాంటి గొప్ప దేవుడు ఈ లోకంలో ఎవరు లేరు నాయన. నువ్వు ప్రేమించే దేవుడు, నడిపించే దేవుడు, ప్రోత్సాహపరిచే దేవుడు, దుఃఖముతో, వేదనతో, కన్నీటితో ఉన్న వారిని ధైర్యపరిచే దేవుడు, ఆదరించే దేవుడు. నీ ఆదరణ ఎంతైనా గొప్పది, నీ ఓదార్పు ఎంతైనా గొప్పది నాయన. నీవు నాకు చాలిన దేవుడు అని ఆయన ఎంతగానో ప్రభుని కనపరిచాడు. దేవుని బిడ్డలారా, మన జీవితంలో కూడా అలాంటి కష్టాలు, అనుకోని సమస్యలు ఎదురైనప్పుడు, బాధలు ఎదురైనప్పుడు, ఇబ్బందులు ఎదురైనప్పుడు నిరుత్సాహపడద్దు, కృంగిపోవద్దు, మదనపడద్దు, వేదన పడద్దు. అలాంటి వారితోనే దేవుడు మాట్లాడుతున్నాడు. అలాంటి వారికే ఈ బలమైన వాగ్దానం ఇస్తున్నాడు. నిత్యము నడిపిస్తాను, నిత్యము నడిపిస్తాను, క్షామకాలమున పోషిస్తాను.
నీ ఎముకలకు బలాన్ని ఇస్తాను, నిన్ను తృప్తిపరుస్తాను. నువ్వు నీరు కట్టి తోట వలె ఉంటావు, ఎప్పుడూ ఉబుకుచుండు నీటి ఊట వలె ఉంటావు. ఇది చాలా శ్రేష్టమైన వాగ్దానం. ఒకవేళ అలాంటి వారి వర్తమానం వింటుంటే కనుక మిమ్మల్ని కూడా దేవుడు నడిపిస్తాడు, పోషిస్తాడు, తృప్తిపరుస్తాడు, క్షేమాన్ని ఇస్తాడు, ధైర్యపరుస్తాడు, ఆదరిస్తాడు. మీకున్న సమస్యలు విడిపించి నిత్యము కూడా ఆయన వెన్ను తట్టి భుజం తట్టి మిమ్మల్ని నడిపిస్తుంటాడు. అంటే దేవుణ్ణి విశ్వసిందాం, ధైర్యంగా ముందుకు సాగుదాం. God bless you. దేవుడి మాటలు దీవించును గాక.